హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఎప్పుడు ఆమ్లెట్ అయినా అని చూసే వాళ్ళకి కొత్తగా డిఫరెంట్గా ఏదైనా తినాలి అనిపిస్తే ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లోకి సన్నగా తరిగిన ఆనియన్స్ని ఒక కప్పు తీసుకోండి. ఆ తర్వాత మూడు పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకోండి. మూడు రెబ్బల కరివేపాకుని, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అదేవిధంగా పావు చెంచా పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి ఈ ఉల్లిపాయలకి మసాలాలంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఈ మసాలాలంతా బాగా పడితే మనం ఎగ్ వేసుకున్నప్పుడు టేస్టీగా ఉంటుంది. లేదంటే మసాలాలు సరిగ్గా అందక టేస్ట్ అంతగా బాగోదు. అందుకని మసాలాలు బాగా పట్టించుకున్న తర్వాత దీంట్లో మూడు కోడిగుడ్లు అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను నాటు కోడిగుడ్లు వేసుకుంటున్నాను కాబట్టి కొంచెమే వస్తుందండి దీంట్లో నుంచి. మీరైతే మామూలుగా బయట కొన్న కోడిగుడ్లతో అయినా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఈ కోడిగుడ్లు మొత్తాన్ని కాచుకున్న తర్వాత చూపిస్తున్న విధంగా ఈ ఉల్లిపాయలు, ఈ మసాలా ఫ్లేవర్ మొత్తం ఈ కోడిగుడ్లకంతా పట్టేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెడితే సాల్ట్ అంతా కరిగిపోతుంది కదా, అప్పుడు కొంచెం లూజ్ అయితే వస్తుంది. ఇలా లూజ్ వచ్చిన తర్వాత దీన్ని అయితే పక్కన ఉంచేసుకుందాము. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఇలా గుంట పొంగనాలు పెట్టుకునేది ఉంటుంది కదా, ఆ వేసుకునే దాన్ని అయితే వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఒకసారి మీ దగ్గర గుంట పొంగనాలు ఉంటే ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పొంగడాలు దాంట్లోని ఆయిల్ అయితే వేస్ట్ చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అన్నిటికీ ఆయిల్ అయితే వేసుకోవాలి. అప్పుడే ఈ పొంగడాలు అనేవి కరెక్ట్గా వస్తాయి. చిన్న ఒక స్పూన్ తీసుకొని ఒక్కొక్క స్పూన్ చొప్పున దాంట్లో పట్టేంత వేసుకోవాలి. ఇలా అన్నిటిలోనే వేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది స్నాక్గాను తినొచ్చు, లేదంటే రసంలోని చారులోని ఉట్టిగా తిన్నా పర్లేదు, రైస్లో కూడా తినొచ్చు. ఎప్పుడు ఆమ్లెట్ అయినా అనుకున్న వాళ్ళకి ఇలా డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కొంచెం చూడటానికి డిఫరెంట్గా ఉంటుంది కదా. పైనుంచి కొంచెం ఆయిల్ వేసి ఇలా మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వదిలేయండి సిమ్లో ఉంచి. అప్పుడు చక్కగా అడుగు నుంచి చక్కగా లెగిసి వచ్చేస్తాయి. చూస్తున్నారు కదా, నేను స్పూన్తో ఇలా అంటే వచ్చేస్తున్నాయి. చక్కగా వీటిని సెకండ్ రెండో వైపు కూడా టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా చక్కగా కాలుతాయి కదా, భలే ఉబ్బిపోయాయి కదా. నేనైతే అడుగంటిపోతాయేమో అనుకున్నానండి చేసేటప్పుడు, కానీ భలే వచ్చేసాయి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఎప్పుడన్నా తినాలి స్నాక్గా ఏదన్నా తినాలి అనుకున్నప్పుడు కూడా ఇలా డిఫరెంట్గా ట్రై చేస్తారా, చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఆమ్లెట్ ఎన్నిసార్లు ఆమ్లెట్ వేసుకుంటాము అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. సింపుల్గా ఉంది కదా రెసిపీ కూడా. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు టైం స్పెండ్ చేస్తే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టట్లేదు ఈ రెసిపీ చేయడానికి, తక్కువ టైంలోనే అయిపోతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. మీ దగ్గర గుంట పొంగనాలు ఉంటే కూడా చూస్తున్నారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చాయో. ఇక్కడ నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్.